కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల పదహారవ తేదీన చేపట్టనున్న దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి సిఐటియు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని చౌరస్తాలోని శ్రామిక భవన్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించిందని ఆరోపించారు. నిరుద్యోగ సమస్య తీరుస్తానని, రెండు కోట్ల ఉద్యోగాలను ఇస్తానని చెప్పి ప్రైవేటీకరణ పేరుతో ఉద్యోగాలను ఊడబీకారని పేర్కొన్నారు. బీజేపీ పది సంవత్సరాల పాలనలో ధరలు ఆకాశాన్నంటాయని, ఆకలి, దారిద్ర్యం, పేదరికం పెరిగిందని దుయ్యబట్టారు. కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చారని, రైతులకు కనీసం మద్దతు ధర చెల్లించడం లేదని వాపోయారు. రుణ విముక్తి చట్టం చేయడం లేదని, గ్రామీణ ఉపాధి హామీకి తూట్లు పొడుస్తున్నారని, దేశవ్యాప్తంగా ఉన్న నూట అరవై బొగ్గు బ్లాకుల్లో వేలంలో అమ్మాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ వ్యతిరేక చర్యలను నిరసిస్తూ కార్మిక వర్గం, రైతులు, అన్ని రంగాల కార్మికులు ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ప్రభుత్వ విధానాల్ని ప్రతిఘటిస్తూ పదేళ్ల కాలం నరేంద్ర మోడీ వైఫల్యాలని షార్ట్షీట్గా ప్రకటించి ఈ విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ భారత బంద్ చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, joint platform of trade unions మరియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా పదహారు సమ్మె గ్రామీణ బంద్కు పిలుపునిచ్చాయి. ఈ పదహారో తారీఖు జరిగేటువంటి గ్రామీణ బంద్ సమ్మెకి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, రాజకీయ పార్టీలు మద్దతునివ్వాలని, భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కార్మిక వర్గం అంతా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఉల్లంఘించింది. ఈ దేశంలో నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉన్నటువంటి ఉద్యోగాల్ని తీసేసేటువంటి చర్యలకు పూనుకుంది. గడిచిన యాభై సంవత్సరాల్లో పెరిగినటువంటి పెరగనంత నిరుద్యోగం ఈ కాలంలో పెరిగింది. ఆకలి, దారిద్ర్యం, పేదరికం ఈ విధానాల వల్ల రెట్టింపయింది. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ని పెడచెవి పెడతా ఉంది. పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని రద్దు చేసింది. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి నష్టాన్ని తీసుకొస్తున్నాయి. రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వడం లేదు.
రుణ రుణ విముక్తి చట్టాన్ని తేవాలనే డిమాండ్ని పెడచెవిన పెడుతుంది. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి బడ్జెట్ తగ్గిస్తుంది. పేదవాడి పని చేసుకునేటువంటి ఉన్నటువంటి ఆ వసతిని కూడా తీసేస్తూ ఉంది. ధరలు విపరీతంగా పెంచుతూ ఉంది. పబ్లిక్ సెక్టార్ని ప్రైవేటీకరించడం, వాటాలు అమ్మడం, మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టడం చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా నూట అరవై బొగ్గుబావుల్ని ప్రైవేటీకరించాలని, బ్లాకులు అమ్మివేయాలని చెప్పి కోల్ ఇండియా నిర్ణయం చేసింది. అందులో భాగంగా తెలంగాణలో కూడా నాలుగు బొగ్గుబావులకి వేలం వేస్తాని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బొగ్గుబాయిల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తున్న సందర్భం ఇది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాల మీద జరిగేటువంటి పోరాటంలో భాగంగా అన్ని కార్మిక సంఘాలు సమ్మెకెళ్తున్నాయి. ఈ ప్రాంతంలో ముఖ్యంగా సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీయూసీ నాయకత్వం చేపట్టి ఈ సమ్మెని జయప్రదం చేయడానికి ముందుకు రావాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా కార్మికులు విస్తృతంగా కరపత్రాలు పంపిణీ చేస్తున్నాం. కార్మికుల నుండి సంతకాల సేకరణ చేస్తున్నాం. సభలు, సమావేశాలు, సెమినార్లు ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం.
అంతకుముందు Singareni colonies employees union R G two area branch ముఖ్య కార్యకర్తల ట్రేడ్ యూనియన్ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, సిఐటియు పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఎర్రవల్లి ముచ్చన్రావు, నాయకులు ఉల్లి మొగిలి, ప్రవీణ్ కుమార్, ఎస్ వెంకన్న, రాజేశం, మామిడాల శ్రీహరి, ఏ సంపత్, బి వినయ్ తదితరులతో పాటు యాభై మంది బ్రాంచ్ నాయకత్వం వహించారు.